అందరి కోరికలు నెరవేరుస్తూ కష్టాలను తీరుస్తున్న ఆపదల మొక్కులవాడు ఆ వెంకటేశ్వరునికే ఆపద వచ్చింది. ఓ వ్యక్తి ఎంతో సంకల్పంతో చుట్టుపక్కల వారు ఆ దేవదేవుణ్ణి నిత్యం పూజించాలని అందరి కోసం ఎంతో శ్రమించి అందర్నీ ఏకం చేసి ఆ శ్రీనివాసుని ఆలయ నిర్మాణానికి పూనుకున్నాడు. ప్రజల సహకారంతో పాటు భిక్షాటన, మిత్రుల సహకారంతో 2020 జూన్లో ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసి నేడు నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోనే అతిపెద్ద ఆలయంగా రూపుదిద్దుకుంది. ఓ ఆశయంతో, సంకల్పంతో ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టిన ఆ వ్యక్తి వేరే కులస్తుడన్న ఒకే ఒక నెపంతో కొందరు వ్యక్తులు ఆ దేవునికి, ఆలయానికి దూరం చేసే కుట్ర జరుగుతోంది. కమిటీలో చీలికలు తెచ్చి భక్తుల్లో వైరుధ్యం ఏర్పర్చి ఆలయానికి మచ్చ తెచ్చేలా రాజకీయం చేస్తుండటంతో చివరకు ట్రస్టీ చైర్మన్ పోలీసులను ఆశ్రయించి న్యాయం కోసం పోరాటం చేసేలా చేసిన సంఘటన నెల్లూరు రూరల్ నియోజకవర్గం నవలాకుల గార్డెన్స్, గణేష్ గార్డెన్స్ లో శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ తిరుగుతోంది. చక్రం వెంకట రవికుమార్ అనే వ్యక్తి 2020 జూన్లో ఆ ఆలయ నిర్మాణానికి పూనుకుని శంకుస్థాపన చేశారు. భిక్షాటన, దాతల సహాయంతో తన మిత్రుల వద్ద నగదు అప్పుగా తీసుకుని ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి ఆలయాన్ని పూర్తి చేశారు. ప్రస్తుతం ఆ ఆలయం ఎంతో ప్రాచుర్యం పొందింది. ఈ క్రమంలో 9 మంది సభ్యులతో చక్రం వెంకట రవికుమార్ శాశ్వత ట్రస్టీ చైర్మన్ గా ఆలయానికి ట్రస్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ట్రస్టుకు చైర్మన్ గా, మేనేజింగ్ ట్రస్టుగా రవికుమారే వ్యవహరిస్తున్నాడు. ఇప్పటి వరకు ఆలయ నిర్వహణ, శ్రీవారి సేవలు, ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇలా జరుగుతున్న క్రమంలో గత 6 నెలలుగా కార్యదర్శి అయిన సుజిత్ కుమార్, మెంబర్లు రాయసం భాస్కర్, ఇడంపల్లి హరిబాబులు అతడు దళితుడని తెలిసి ఆలయంలో నా విధులకు ఆటంకం కలిగిస్తూ అతని గురించి దుష్ప్రచారం మొదలుపెట్టారు. రవికుమార్ మాల కులస్తుడని ఆలయ చైర్మన్గా తాము అంగీకరించమంటూ గుడి తాళాలు ఇచ్చే ప్రసక్తే లేదు, గుడిలోకి రానివ్వమని రవికుమార్ను బెదిరిస్తున్నారు. ఈ వివాదం అటు కమిటీలో, భక్తుల్లో, స్థానికుల్లో గందరగోళంతో పాటు ఆందోళన కలిగిస్తోంది. గత వారం రోజులుగా ఈ వివాదం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ మేరకు చక్రం వెంకట రవికుమార్ సోమవారం పోలీసు గ్రీవెన్స్ డేలో ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తనకు న్యాయం చేయాలని, తనను కులం పేరుతో దూషిస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, తానే ఆలయ నిర్మాణకర్తను, ట్రస్టీని, చైర్మన్ని విచారించి న్యాయం చేయాలని కోరారు. దీంతో స్పందించిన ఎస్పీ వారి వద్ద ఉన్న అన్ని ఆధారాలను పరిశీలించి వివాదం కాకుండా విచారించి తగు చర్యలు తీసుకోవాలని రూరల్ సీఐ శ్రీనివాసరెడ్డిని ఆదేశించారు.
ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడారు. ఈ నెల 10వ తేదీన గుడిలో మాట్లాడుకుందామని పిలిచి మాటల మధ్యలో గొడవ చేసి నన్ను కులంతో దూషించారని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 50 మందికి పైగా మనుషులను పిలిపించి గొడవ చేయాలని చూశారని, నా కులం తెలియనప్పుడు అందరూ బాగున్నారని, ఆలయం నిర్మాణం పనులు అంతా పూర్తి చేసినప్పుడు వారెవరికీ నా కులం కనిపించలేదని, కానీ ఇప్పుడు ఆలయ నిర్వహణ చేయడానికి మాత్రం నన్ను పనికిరాని వాడిగా చూస్తున్నారని ఆయన పేర్కొన్నారు. వీరి వలన నాకు, నా ఫ్యామిలీకి కూడా హాని ఉందని, తగు విచారణ జరిపి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా చక్రం రవికుమార్ కోరారు.
ఓం నమో వెంకటేశాయ. ఇది నవలాకుల గార్డెన్స్, గణేష్ గార్డెన్స్లో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానమును 2 సంవత్సరాల క్రిందట ప్రారంభం చేసి జూన్ 10, 2020 ప్రారంభం చేసి జూన్ 10, 2022కు ఆలయ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆలయ ప్రతిష్ఠ చేసిన వరకు నుంచి కూడా ఈ రోజు వరకు స్వామివారి సేవలు ప్రతిరోజు కూడా నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నాయి. భక్తుల రాకడి చాలా అద్భుతంగా జరుగుతోంది. అయితే ఈ మధ్యకాలంలో మా కమిటీ సభ్యుల్లో కొంతమంది వ్యతిరేకించి కావాలని కేవలం మొన్నటి వరకు కూడా నా కులం గురించి వాటి గురించి వాళ్ళకి ఏమి తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళకి తెలిసిన దగ్గర నుంచి నన్ను ఒక చైర్మన్గా తీసేయాలి, ఒక తక్కువ కులస్తుడు మా మీద చైర్మన్గా ఉండడం ఏంటి అని వివక్షత చూపిస్తూ ఆలయాన్ని అతనికి హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం లేదు అని చెప్పి చాలా ఇబ్బంది కలిగిస్తూ తాళాలు కూడా ఇవ్వని పరిస్థితిగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈ ఆలయంలో ప్రతి ఒక్కటి కూడా నేను చాలా కష్టపడి ఎంతోమంది దాతల సహకారంతో దాతల చుట్టూ తిరిగి ఈ యొక్క ఆలయ నిర్మాణం జరిగింది. ఇందులో మా కమిటీ సభ్యుల్లో కొంతమంది చాలా అద్భుతంగా మాకు సహకారాన్ని కూడా అందించారు. అయినా కూడా కొంతమంది సభ్యులు, సుజిత్ కుమార్ అతను మా ఆలయానికి కార్యదర్శిగా ఉన్నారు. అతను నేను చైర్మన్ని అని చెప్పి లోకల్గా అతని బలాన్ని తీసుకొచ్చి నువ్వు అసలు గుడిలోకి ఎలా వస్తావు, నిన్ను గుడిలోకి అడుగు పెట్టించే ప్రసక్తే లేదు, నిన్ను మనుషులతో కొట్టిస్తానని నన్ను బెదిరిస్తూ చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు. ఈరోజు మా ఊరి పెద్దలు కొంతమంది వచ్చి కూడా మాట్లాడి సమస్యని సామరస్యంగా పరిష్కారం చేద్దామని ప్రయత్నించారు. వారు చెప్పిన మాట కూడా వాళ్ళు వినకుండా క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొస్తున్నారు. నేను ఈ ఆలయాన్ని నిర్వహణ చేస్తూ ఉంటే యాదవులు ఎవరు రారు అని కూడా ప్రస్తావన తీసుకుని వచ్చారు.
ఈ ఆలయ నిర్మాణము స్వామివారి సేవకి భక్తుల కొరకు ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ యొక్క క్యాస్ట్ ఫీలింగ్స్ ఇవన్నీ తీసుకురాకుండా ఈ ఆలయ బాధ్యత ప్రస్తుతానికి నేనే నిర్వహిస్తున్నాను కాబట్టి ఈ ఆలయ బాధ్యత నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. నాలో ఏదన్నా లోపాలు ఉంటే వారు కూడా నన్ను ఖచ్చితంగా అడిగి తెలుసుకోవచ్చు, ఖండించవచ్చు. ఈ ఆలయానికి సంబంధించి 11,70,00,000 రూపాయలు మేము కలెక్ట్ చేసి దాన్ని మేము ఉపయోగించాము, మేమే సొంతగా తీసుకున్నాము అని చెప్పి అభియోగాలు నెపుతున్నారు. భక్తులకి తప్పుడు ఇన్ఫర్మేషన్లని తెలియపరుస్తున్నారు. చైర్మన్ గా రవిని తీసేసాము, మేము తన్ని తరిమేసాము అని కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఇది చాలా దౌర్జన్యంగా జరుగుతోంది. నిన్న కూడా ఇదే విధంగా కొంతమంది మా ఊరు పెద్దలు కూడా మాట్లాడారు. నిన్న కూడా దానికి సామరస్యంగా వాళ్ళ సమస్యని తీసుకోలేదు. ఈరోజు మనుషుల్ని తీసుకొచ్చి చాలా దౌర్జన్యంగా ప్రవర్తించారు. కాబట్టి ఈ ఆలయ నిర్వహణ ఖచ్చితంగా ఇది ఒక చైర్మన్ గా ఉన్నాం కాబట్టి ఒక్క నిమిషం. ఇందులో మా కమిటీ సభ్యులందరూ కూడా నాకు ఇప్పటి వరకు చాలా సహకారాన్ని అందించారు. వాళ్ళల్లో కొంతమంది అంటే ఇప్పుడు కార్యదర్శిగా ఉండి చైర్మన్ అని చెప్పుకుంటున్న సుజిత్ కుమార్ అయితేనేమి, భాస్కర్ గారు అయితేనేమి, హరిబాబు గారు అయితేనేమి, నా యొక్క కులం గురించి వాళ్ళకి ఈ మధ్య కాలంలోనే తెలిసింది. కాబట్టి ఈ తక్కువ కులస్తుడు మా మీద ఆధిపత్యం చేసేదేంది ఇతను అనే ఒక ఉద్దేశంతో నన్ను చైర్మన్ నుంచి తొలగించి అసలు ఆలయంలోనికి కూడా రానికుండా చేస్తామని చాలా బెదిరింపులు కూడా చేస్తున్నారు నన్ను. కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ కుల వివక్షత ఇంకా కూడా ఇలా పెరిగిపోతూ ఉందంటే చాలా దుర్మార్గంగా కనబడుతుంది. నేను ఈ ఆలయ నిర్మాణాన్ని స్వామివారి కోసం నా రాత్రింబవళ్ళు చాలా కష్టపడి స్వామివారిని నిలపడం జరిగింది. నా మిత్రులు, నా కమిటీ మెంబర్స్ నాకు సహకారం అందించారు. ఈ కుల వివక్షత కూడా చూపించకుండా ఇక నుంచి కూడా అందరం కలిసికట్టుగా చేసుకుంటే బాగుంటుంది. దయచేసి అందరూ సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. మా కమిటీ సభ్యుల్లో భాస్కర్ గారు, ఆయన స్వతహాగా బ్రాహ్మణులు. ఆయన్ని కమిటీలోకి తీసుకున్న దానిలో నా పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆయన బ్రాహ్మణులు కాబట్టి ఆలయం గురించి అన్ని విషయాలు తెలుసుంటాయనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. కానీ నేను ఇలా నా తక్కువ కులం అని అతను భావించి నన్ను ఎప్పుడు చాలా అవమానిస్తూ మాట్లాడేవాడు. కానీ ఇవన్నీ కూడా పట్టించుకోకుండా కలుపుకొని వెళ్తూ ఉన్నాము. ప్రజలకి ఇబ్బంది కలిగించేలాగా చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఆలయ నిర్మాణము మొదటి నుంచి కూడా చేసింది నేనే. కావాలంటే ఈ విషయము భక్తులందరికీ తెలుసుకోవచ్చు. మా కమిటీ సభ్యులందరూ సహకరించారు. వాళ్ళల్లో ఎక్కువగా సహకరించింది ఒక నలుగురు సభ్యులు బాగా సహకరించారు, భక్తులు సహకరించారు. కాబట్టి ఇంత పెద్ద ఆలయ నిర్వహణ జరిగింది. దీనిలో మీరు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా స్వామివారి సేవలు నిరంతరాయంగా జరిగేలాగా చేయండి. దీన్ని నేను లీగల్గా కూడా నేను చైర్మన్గా, ఫౌండర్గా నేనే ఉన్నాను. ఫౌండర్గా ఇది ఫౌండేషన్ కాడి నుంచి, శంకుస్థాపన కాడి నుంచి, ప్రతిష్ట కాడి నుంచి అన్నీ కూడా నా ఆధ్వర్యంలో జరిగాయి, నేనే చేశాను. మా కమిటీ సభ్యులందరూ నాకు సహకారాన్ని అందించారు. వాళ్ళలో కొంతమంది విమర్శిస్తూనే వస్తూ ఉన్నారు. ఇది కేవలం ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ ఇవన్నీ మీరు మర్చిపోయి ఇంతకు ముందులాగా స్వామివారి సేవలో పాల్గొని భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనందరం కలిసి చేసుకునేలాగా ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరందరూ సహకరిస్తారని ఆలోచిస్తున్నాను. నేను దీన్ని లీగల్గా కూడా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మా కమిటీ సభ్యులకు కూడా జరిగిన విషయాలన్నీ లాయర్ ద్వారా, నోటీస్ ద్వారా కూడా తెలియపరుస్తున్నాను. కాబట్టి నాకు ఇది కొంచెం సహకరించి.
నా పేరు శ్రీనివాసరెడ్డి. మేము 9 మంది కమిటీగా ఏర్పడి గుడి నిర్మాణం చేసుకున్నాము, నిర్వహణ చేస్తూ వస్తున్నాము. మేము చైర్మన్గా చక్రం వెంకట రవికుమార్ని పెట్టుకున్నాము. అలా కమిటీ మెంబర్లుగా పనిచేస్తున్నాము. కానీ గత కొద్ది కాలంగా కొంతమంది కమిటీ మెంబర్లు కొంతమంది బయట వాళ్ళతో కలిసి వ్యతిరేక ప్రచారం చేయడం, ఈ గుడిని రవిని తొలగించేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఈరోజు చర్చలు చేసుకున్నాం అందరం పెద్ద మనుషుల సమక్షంలో. అయినా వాళ్ళు ఎవరి మాట వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి తాళాలు తీసుకుని వెళ్ళిపోయారు.
రాష్ట్ర వ్యాప్తంగా.